హాయ్, హలో, నమస్తే. నేను మీ Srilatha Chandrupatla. Welcome back to our YouTube channel. చూస్తుంటేనే అర్థమయ్యి ఉంటుంది కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నామండి. దానికోసం ముందు రోజే పీఠం తెచ్చుకొని శుభ్రం చేసుకొని అలంకరణ చేసుకున్నాం. కానీ ఈ పీఠం శుభ్రం చేయటానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే ఈ పీఠం వాడి చాలా రోజులైనట్టుంది, పసుపు మొత్తం ఎండిపోయింది. ఈ పీఠం మా ఊరు రామమందిరంలోనిది. భక్తులు ఎవరైనా తీసుకెళ్ళి పూజ అయ్యాక తిరిగి గుడిలో అప్పగించవచ్చు. అదే సిటీలో అయితే ఈ పీఠం కూడా అద్దెకి తెచ్చుకోవాల్సి వచ్చేది. నేనొక్కదాన్నే పీఠం శుభ్రం చేసి అలంకరిస్తుంటే మా వదిన వాళ్ళ పిల్లలు కూడా వచ్చి నాకు హెల్ప్ చేశారు. వాళ్ళకి ఇలా పనుల్లో హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇలా స్పెషల్ అకేషన్స్కే కాకుండా ఇంట్లో కూడా హెల్ప్ చేస్తారు. ఎంతైనా ఆడపిల్లలంటే అంతే కదండి. సుమారు పని మొత్తం ముగించుకొని పడుకునేసరికి 12 అయ్యింది. అప్పటికి కూడా పిల్లలు మెలకువతోనే ఉన్నారు. అన్నట్టు సడన్గా వ్రతం ఏంటి అనుకుంటున్నారా? ప్రతి సంవత్సరం ఒక్కసారైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాము. ఎలానో అన్నప్రాసన కార్యక్రమం కూడా ఉంది కాబట్టి రెండూ ఒకే రోజు కలిసి వస్తాయని చెప్పి ఇలా ప్లాన్ చేశాము. లాస్ట్ ఇయర్ అన్నవరంలో వ్రతం చేసుకున్నాము. కానీ ఇంట్లో చేసుకునే అంత తృప్తి అక్కడ అనిపించలేదు. ఇంట్లో అయితే 10 మందిని పిలిచి ప్రసాదం పంచి భోజనాలు పెట్టచ్చు కదా అని ఇంట్లోనే పెట్టుకున్నాం. ఇక ఫైనల్గా మండపం అలంకరణ అయితే అయిపోయింది. ఉదయం లేవగానే ముగ్గు వేయడానికి టైం సరిపోదు కాబట్టి ముందు రోజు రాత్రే ముగ్గులు కూడా వేసేసాను. ఇక ముగ్గు వేయడం పూర్తవగానే డెకరేషన్ మొదలు పెట్టాము.
మా సొంత ఇల్లే కాబట్టి ఇలా మేకలు కొట్టించేసాము. బైండింగ్ వైర్ మాత్రం మా ఆయనే చూడతాడు, నా హైట్ చాలదు. సత్యనారాయణ స్వామి వ్రతం పీఠం ఇక్కడ పెడదాం అనుకున్నాం, అందుకని అరిటాకుల బ్యాక్ డ్రాప్ ఇక్కడ సెట్ చేస్తున్నాం.
కాదు, లక్కీ. ఏం
బ్యాక్ సైడ్ నుంచి పెడితే బాగుంటాయి, బ్యాక్ నుంచి పెడతాను. గుండు సూదుల కన్నా పిన్నీసులు పెడితే గట్టిగా ఉంటాయి ఊడకుండా, అందుకని పిన్నీసులు పెడుతున్నా. ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టచ్చు. ఇంకా 2 పెట్టినా ఇక్కడ ఇక్కడ.
ఈ బ్యాక్ డ్రాప్స్, పూలదండలు ఇవన్నీ ఎక్కడ కొన్నామో, ఎలా కొన్నామో, ఏమేం కొన్నామో అదంతా ఒక వీడియో తీసి అప్లోడ్ చేసాము ఆల్రెడీ. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. వ్రతం ఇంట్లోనే కాబట్టి సింపుల్గా ఇలా లాగించేసాము.
ఫైనల్గా అవుట్పుట్ మాత్రం ఇలా వచ్చింది. ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో ఒక కమెంట్ చేసేయండి. ఇక పూజా కార్యక్రమం ఉంది కాబట్టి ఉదయాన్నే లేచి మా అత్తయ్య గారు పాలు పొంగించి పూజ చేశారు. అన్నప్రాసన మా ఊరికి దగ్గరలో ఉన్న తిరుమలగిరి కొండపై చేసుకుందాం అనుకున్నాం. పైగా అది మా ఆచారం కూడా. అన్నప్రాసన గుడిలో అయినా దానికి కావలసిన పొంగలి మాత్రం ఇంటి దగ్గరే చేసుకొని వెళ్తున్నాము. తీసుకువెళ్ళిన పొంగలి స్వామివారికి నైవేద్యంగా పెట్టి అక్కడే ఉన్న మండపంలో అయినా అన్నప్రాసన చేసుకోవచ్చు. కానీ మేము ఇంట్లో వ్రతం అన్నప్రాసన అని అనుకున్నాం కాబట్టి నైవేద్యంగా పెట్టిన పొంగలి ఇంటికి తీసుకొని వెళ్తున్నాము. ఈ గుడి చూస్తూ చూస్తూనే చాలా డెవలప్ అయ్యింది. కొత్తగా గిరి ప్రదక్షిణ కూడా స్టార్ట్ చేస్తున్నారట. ఈ గుడిలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్. కొండపైకి వెళ్ళటానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల దారి, రెండోది వెహికల్స్లో వెళ్ళొచ్చు. వెహికల్స్లో వెళ్ళినా సుమారు 50 మెట్లు కంపల్సరీ ఎక్కాలి. ఎంట్రన్స్లో స్వామివారి పాదాలు దర్శించుకొని స్వామివారిని దర్శించుకోవటానికి పైకి వెళ్ళాం. ఈ గుడి డ్రోన్ వ్యూ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. పైకి వెళ్ళటంతోనే ఎంట్రన్స్లో ప్రసాదం మరియు టికెట్ కౌంటర్లు కనిపిస్తుంది. ఇక్కడ ప్రత్యేక పూజలు, దర్శనాలు చాలా ఉన్నాయి. మేమైతే అన్నప్రాసన కాబట్టి అన్నప్రాసన టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. మాకు ప్రత్యేక పూజ చేసి మేము తెచ్చిన పొంగల్ని దేవుడికి నైవేద్యంగా పెట్టి మాకు ప్రసాదంగా ఇచ్చారు. ఈ గుడి చరిత్ర గురించి పూజారి గారు చాలా బాగా చెప్పారు.
ఏంటంటే ప్రాముఖ్యత ఉదయం 6 టు సాయంత్రం 6 దాకా మనమే పూజలు అవి చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే సాయంత్రం 6 అయిందో కొండంతా పాములు తిరుగుతూ ఉంటాయండి. నేను ఇప్పటికి రాత్రిపూట దేవతలు వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎలా తెలుస్తుంది? పొద్దున్న 6 తలుపులు తెరవగానే స్వామివారి చుట్టూరా నీళ్లు దర్శనమిస్తాయండి. అదే ఇక్కడ ప్రాముఖ్యత. అనుకుంటే రాలేరు తిరుమలగిరి, అనుకోకుండా వచ్చేయటం తప్ప అనుకుంటే అస్సలు రాలేము. అంటే ఏదో పనిపడి ఆగిపోతూ ఉంటారు ఎప్పటికప్పుడు. అంత విశేషం కలిగినటువంటి దివ్యక్షేత్రం ఇది.
ఇక ఆ దేవుణ్ణి దర్శించుకొని బయటకు వస్తే వరాహమూర్తి దర్శనం ఇస్తాడు. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళాం. ఒకవేళ అన్నప్రాసన కూడా ఇక్కడే చేసుకోవాలనుకుంటే కనిపిస్తున్న ఈ మండపంలో చేసుకోవచ్చు. ఇక దర్శనం అవ్వంగానే ఇంటికి వెళ్ళి వ్రతం పనులు మొదలుపెట్టాం. ఈలోపు పంతులు గారు వచ్చి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇక పూజ మొదలయ్యేసరికి చుట్టాలందరూ ఒకరికొకరుగా వస్తూ ఉన్నారు. ఎలానో వ్రతం ఇంట్లోనే కాబట్టి మా జంట, అత్తయ్య గారు వాళ్ళ జంట ఇద్దరం కూర్చొని వ్రతం చేసుకున్నాము.
ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద సభోమ విశ్వదోవర్తః అత్యతిష్ట దశాగుణ పురుష ఏవేద పొయ్యాలి, నిండా పొయ్యాలి, ఒకేసారి పొద్దండి. పురుష ఏవేద సర్వయద్భవత తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమసర్వదా వసంతో అస్యాసీతాద్యో యజ్ఞోపవీతాద్య అక్షతామ సమర్పయామి. గంధము పసుపు కుంకుమ చల్లండి వేసి దేవుడికి కావాల్సిన బాగా పండ్ల అరటి పండ్లు, గోధుమ పిండి, ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ సపాదంగా పట్టుకొచ్చి
ఫైనల్గా అయితే పుస్తకం బంగారం పట్టుకున్నాడు.
దగ్గరే లాక్కున్నాడు పుస్తకాన్ని.
అన్నప్రాసనకి బ్యాక్గ్రౌండ్ ఇలా సెట్ చేసాం, ఫొటోస్కి వీడియోస్కి బాగుంటుందని. కానీ పంతులు గారు ఎలానో వ్రతం చేసుకున్నారు కాబట్టి పీఠం ముందు చేస్తే మంచిది అని చెప్పారు. ఇక మేము కూడా సరే అని చెప్పి పీఠం ముందు అన్నప్రాసన చేసాం. కానీ ఫోటోలు మాత్రం దాని ముందు దిగాం. వచ్చిన చుట్టాలందరూ రిక్కీకి అన్నం ముట్టించి ఆశీర్వదించారు.
ఇక అలా అందరం ఫ్యామిలీ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఎలానో మా ఆయన వాళ్ళ కజిన్స్ వచ్చారని 13 ఏళ్ల కిందట ఫోటోని రీక్రియేట్ చేశారు. అందరూ చూడండి ఎలా మారిపోయారు. ఇక అందరం కలిసి సరదాగా ముచ్చట్లాడుకుంటూ భోజనం చేశాం. మళ్ళీ ఇలా అందరం ఎప్పటికి కలుస్తామో ఏంటో. ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.